తెలంగాణలోని ఏ చెరువు ఎంత కబ్జా అయిందో సార్ చూద్దాం. అమీన్పూర్ చెరువు అమీన్పూర్ చెరువు మూడు వందల ఎకరాలు ఉండగా ప్రస్తుతం తొంభై మూడు ఎకరాలు కుదించిపోయింది అనమాట. అంటే తొమ్మిది వందల అక్రమాలు చుట్టూ ఏర్పడ్డాయని బయో తెలంగాణ బయోడైవర్సిటీ బోర్డు వివరిస్తుంది. దేశీ విదేశీ పక్షులకు ఆలవాలమైన నగరానికి ఆనుకున్న అమీన్పూర్ చెరువు ఈ మధ్యకాలంలో తొమ్మిది వందల అక్రమ నిర్మాణాలు వెలిసినట్లు లెక్క చేయదన్నమాట. నలభై ఐదు సంవత్సరాల క్రితం తొమ్మిది వందల మూడు వందల ఎకరాలుగా ఉండేది అనమాట ఈ చెరువు. ప్రస్తుతం తొంభై మూడు ఎకరాలు కుదించిపోయినట్టు తెలంగాణ రాష్ట్ర బయోడైవర్సిటీ బోర్డు నిర్ధారించింది కూడాను. నాలుగు దశాబ్దాలుగా వలస పక్షుల స్వర్గధామంగా నిలిచిన ఈ చెరువు విస్తీర్ణం తగ్గిపోవడంతో ఆహారం కోసం పలు విదేశీ పక్షులు ఈ చెరువు వద్దకు వలస రావడం క్రమంగా తగ్గించేస్తుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనభై ఐదులోని రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్మించిన పలు కట్టడాలు దశల వారీగా ప్రభుత్వం క్రమబద్ధీకరించింది అనమాట. అంటే ఎఫ్టీఎల్ పరిధి పరిధిలో వందలాది అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో దుస్థితి తలెత్తింది. కానీ అక్రమార్కులు, కబ్జాదారులు నిబంధనల విరుద్ధంగా చెరువులో స్థలాలు కట్టినా పంతొమ్మిది ఎనభై ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు నిర్మించిన పలు కట్టడాలను దశల వారీగా ప్రభుత్వం క్రమబద్ధీకరించిందనమాట. అలాగే ఈ చెరువు మధ్యలో జలాశయాన్ని రెండు భాగాలుగా విభజిస్తూ ఏర్పాటు చేసిన రహదారిని ఈ జలాశయానికి శాపంగా పరిగణించిందనమాట. అలాగే ఏటా శీతాకాలం విడిచేసి విదేశాల నుంచి వచ్చే విదేశీ పక్షులు ఫ్లెమింగో పక్షులు రాక ఇటీవల బాగా తగ్గుముఖం పట్టింది ఈ అమీన్పూర్ చెరువుకి. ఈ చెరువులు వర్ష నీటిని చేర్చే ఇన్ఫ్లో ఛానల్స్ పైన అక్రమ నిర్మాణాలు వచ్చేసాయి. భారీ వర్షాలు, వరద సంభవించినప్పుడు అన్నీ ఉన్న ఈ నిర్మాణాలకు ముప్పు ఉన్నా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు. ప్రస్తుతం నాలుగు వందల నలభై నాలుగు వందల నలభై ఏళ్ల క్రితం చుట్టూ అందమైన రాతి కొండల మధ్యన ఈ నిర్మితమైన చెరువు తెలంగాణ రా బయోడైవర్సిటీ డైవర్సిటీ బోర్డు హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించింది. చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో చెరువు ఉంది, కానీ ఈ చెరువు కబ్జా అయిపోయింది. ఇది నాలుగు వందల నలభై సంవత్సరాల క్రితం ఈ చెరువు కింద ఏర్పడ్డది. అలాగే ఈ చెరువు లాంటివే మన హైదరాబాద్లో చాలా చెరువులు కబ్జా గురైపోయాయి. దాని గురించి ఒక్కో దాని గురించి మనం సవివరంగా ఇదే వీడియోలో చర్చిద్దాం. చెరువుల పరిరక్షణలోని ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఘోరంగా విఫలమవుతున్నారు. కళ్ళ ముందే టటాకలు కబ్జాకు గురవుతున్నా పట్టించుకోవట్లేదు. అక్రమ అక్రమదారులు, రియల్టర్లు అడిగిందే తడవుగా ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అంశాలను పరిశీలించకుండానే ఇరిగేషన్ అధికారులు, ఎన్జిఓసీలు, హెచ్ఎండిఎస్సీలు అధికారులు ఎల్పీ నెంబర్లు జారీ చేస్తున్నారన్నమాట. ఫలితంగా జిల్లాలో విలువైన చెరువులు, కుంటలు ఉనికిని కోల్పోతున్నాయి. ఇవి కనుమరుగయ్యాయి. ఒకసారి చూద్దాం. మీర్పేట మున్సిపాలిటీ పరిధిలోని మంత్రాల చెరువు ప్రస్తుతం ముప్పై మూడు ఎకరాలు కుదించిపోయింది. అలాగే తాళ్ళ చెరువు పూర్తిగా కనుమరుగైపోయింది. అంటే మీర్పేట మున్సిపాలిటీలో ఉన్న మంత్రాల చెరువు ప్రస్తుతం ముప్పై మూడు ఎకరాలకే, అలాగే తాళ చెరువు కూడా పూర్తిగా అదృశ్యం అయిపోయింది. అలాగే శకం భూములు వెంచర్లు వెలుస్తున్నాయి. అడ్డగోలుగా ఎన్ఓసీలు కూడా ఎల్పీ నెంబర్లు కూడా జారీ చేస్తున్నమాట. అడ్వకేట్ కమిషనర్ ఏర్పాటుతో కొంతవరకు డొంకలు కదులుతున్నాయి. అలాగే జిల్లెలగూడలోని తొంభై ఎకరాల విస్తీర్ణంలోని సంచ చెరువు ప్రస్తుతం పన్నెండు ఎకరాలకు మిగిలింది. జిల్లెలగూడలోని తొంభై ఎకరాల విస్తీర్ణంలోని సంచ చెరువు ప్రస్తుతం పన్నెండు ఎకరాలు అయింది. పెద్ద చెరువులు ఇప్పటికే నలభై రెండు ఎకరాల పైగా ఆక్రమణదారుల చేతిలో వెళ్ళిపోయింది. అలాగే బాలాపూర్ రెవెన్యూ పరిధిలోని గుర్రం చెరువులో ఇప్పటికే ఇరవై నాలుగు ఎకరాల ఆక్రమణ గురైంది. సర్వే నెంబర్ నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఎనిమిది బై వన్, నూట ఇరవై ఎనిమిది బై టూ పదహారు పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు ఎఫ్టీఎల్ పరిధిలోని ముప్పై మూడు పాయింట్ ఇరవై రెండు సున్నా ఎకరాలు పెద్ద చెరువులో ఇప్పటికే పదిహేను ఎకరాలు కబ్జా గురైంది అనమాట. అంటే ఇది అంటే ఇరవై ఒకటి ఇరవై ఇరవై నూట ఇరవై ఎనిమిదిలోని నూట ఇరవై ఎనిమిదిలో పదహారు పాయింట్ ఆరు ఎకరాలు కబ్జా అనమాట. అలాగే పెద్ద చెరువుల్లోని ఫిఫ్టీన్ ఎకరాలపై కబ్జా అనమాట. ఈ విధంగా ఈ రెవెన్యూ గుర్రం చెరువులో ఇరవై నాలుగు ఎకరాలు ఆక్రమమైంది. అలాగే పెద్ద చెరువులో కూడా పదిహేను ఎకరాలు. ఈ విధంగా పెద్ద చెరువు, గుర్రం చెరువు రెండు కల కబ్జా అయిపోయింది బాలాపూర్ రెవెన్యూ పరిధిలోని. అలాగే ఖురా బురాన్ ఖాన్ చెరువు అనమాట. ఇది ముప్పై ఏడు పాయింట్ మూడు నాలుగు ఎకరాలు విస్తరించింది అనమాట. ఇది వెంకటాపురంలోనే ఉండేది. ప్రస్తుతం ఏడు ఎకరాలే అయిందనమాట. ఇంతకుముందు బురాన్ ఖాన్ చెరువు వెంకటాపురంలో ఉందన్నమాట. ఇది ముప్పై ఏడు ఎకరాలు ఉండేది, కానీ ప్రస్తుతం ఏడు ఎకరాలు ఉందన్నమాట. ఎర్రకుంటలోని నలభై పాయింట్ తొమ్మిది ఎకరాలు విస్తరించున్న ఎర్ర ఎర్రకుంట ప్రస్తుతం ముప్పై ఏడు ఎకరాలకి మాయమైపోయి ముప్పై రెండు ఎకరాలు మాయమైపోయింది. అలాగే మల్లాపురం రెవెన్యూ వెంకటాపురంలోని సుమారు పదిహేను ఎకరాలు విస్తరించిన శుద్ధమోనికుంట సగానికి పైగా కబ్జాకు గురైంది. ఏక్ మినిట్ ఏక్ మినిట్. అలాగే శుద్ధమైన పెంట చెరువు కూడా సగానికి పైగా కబ్జా అయిపోయింది. బడంపేటలోని పద్నాలుగు పాయింట్ పదిహేను ఎకరాలు ఉండాల్సిన కొలనోలుకుంట చెరువు కూడా ప్రస్తుతం పది ఎకరాలే మిగిలింది. ఇదే మున్సిపాలిటీలోని కొత్తకోట ఆనవాళ్ళు లేకుండా పోయింది. రెండు వందల అరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న జలపల్లి చెరువులో ఇప్పటికీ వంద ఎకరాలపై కబ్జా గురైంది అనమాట. జలపల్లి పెద్ద చెరువు తట్ట కింద నాలుగు ఎకరాల భూమి పేదలకు పేరుతో ఇప్పటికీ కబ్జాకు గురయ్యారన్నమాట. గౌలిదొడ్లోని ఐదు పాయింట్ మూడు ఎకరాల ఈద్గాని కుంట కూడా పూర్తిగా కనుమరుగైంది. హయత్నగర్లో అబ్దుల్పురం మండలంలోని సరిహద్దు గ్రామంలో ఆరు పాయింట్ రెండు మూడు ఎకరాలు విస్తరించిన హత్తిగూడ కుంట కూడా ఆనవాళ్ళు లేకుండా పోయింది. కాటేదానంలోని పంతొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు మామిడి కుంట అక్రమం గురైంది అనమాట, ఐదు ఎకరాలు. ఇదే ప్రాంతంలో కీలకమైన అప్పా చెరువు కూడా ఇరవై ముప్పై తొమ్మిది ఎకరాలు విస్తరించి ఉండగా ప్రస్తుతం పన్నెండు ఎకరాలు మిగిలింది.
బాబురెడ్డి నగర్లో ఇరవై రెండు ఎకరాల సర్పాయ కుంట కూడా పూర్తిగా మింగేశారు. తుర్కయాంజాల్ ముసాబ్ చెరువు శిఖర భూముల్లో కూడా ఇప్పటికీ వెంచలు వేశారు. రేట్లు లేకుండా భారీ బండాలు లారీల కొద్ది మట్టిపోసి చెరువు ఆనవాళ్ళు లేకుండా చేశారన్నమాట. హైదరాబాద్ పరిధిలోని పద్దెనిమిది చెరువులను, రంగారెడ్డి జిల్లా డెబ్బై తొమ్మిది చెరువులోని, మేడ్చల్ జిల్లాలోని తొంభై ఏడు చెరువులు మాత్రమే ఎఫ్టీఎల్ నిర్ధారించారు. మిగిలిన వాటిని ఎఫ్టీఎల్ నిర్ధారించి హద్దులు రాళ్ళు ఏర్పాటు చేయడంలో అద్దు అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారన్నమాట. చెరువు పరిరక్షణ కోసం అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేశారు. శేర్లింగంపల్లి మండలం మాదాపూర్లోని దుర్గం చెరువు, నానక్రామ్గూడలో మేడికుంట, గౌలిదొడ్డి గోసాయికుంట, నల్లగొండలోని పెద్ద చెరువు సహా గంగారం పెద్ద చెరువు, సరూర్ నగర్ మండలంలోని బైరాంగూడ రెవెన్యూ పరిధిలోని మధ్యలకుంట ఇలాంటివన్నీ కబ్జాలు గురవుతున్నాయి అన్నమాట. అలాగే రాయదుర్గం గ్రామ పరిధి సర్వే నెంబరు నలభై నాలుగులో దుర్గం చెరువు ఉందన్నమాట. రాయదుర్గం గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ నలభై నాలుగులో దుర్గం చెరువు ఉండేదన్నమాట. వాస్తవ విస్తీర్ణం తొంభై ఎనిమిది ఎకరాల ఇరవై రెండు కుంటలు. కానీ ప్రస్తుతం ఈ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే రెండు వందల ఇరవై ఏడు అక్రమ నిర్మాణాలు జరిగాయన్నమాట. పంతొమ్మిది రెండు వేల పదమూడులోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చూశారు కదా, మిగిలిన కోర్టు నివేదికలు కూడా ఇచ్చారన్నమాట. వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోబడింది? పదేళ్ళు మరో నాలుగు వందల నలభై నాలుగు వందల నలభై వరకు నిర్మాణాలు వెలిసాయి. వీటిలో కొన్ని అధికారికంగా అనుమతులు కూడా ఉండడం గమనార్హమన్నమాట. ఈ విధంగా తొంభై ఎనిమిది ఎకరాలు ఉన్న దుర్గం చెరువును కూడా కబ్జా చేశారు. రాయదుర్గం గ్రామ పరిధిలోని దుర్గం చెరువును కూడా కబ్జా చేశారు. ఇప్పుడు విధి విధానాన్ని నిక్కచ్చిగా అమలు చేయట్లేదు. మరి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్మాణాలు సరిగ్గా జరగట్లేదు. రాజకీయ అండదండలతో చెరువును అన్యాక్రాంతం చేస్తున్నారు. దీనికి అన్నిటికీ సర్కారు ఉదాసీనతే కారణమని చెప్తున్నారన్నమాట. అలాగే నల్లగొండలో పెద్ద చెరువు కూడా సుందరీకరణపేట ఓ బడా సంస్థ ఆక్రమించేసింది. గతంలో గుర్తించిన హద్దును తొలగించి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్నమాట. బఫర్ జోన్లో ప్రహరీ కూడా నిర్మించారు. చెరువు సుందరీకరణపేట పక్కన ఉన్న ప్రాజెక్టును కూడా డిమాండ్ పెరగడంతో స్థలం మొత్తం కలిసి వస్తుందని ప్లాన్ తోటి కొన్ని నిర్మాణ సంస్థలు విజయవంతంగా అమలు చేస్తున్నమాట. కా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా చెరువు సుందరీకరణకు జిఎంసీ పద్ధతి ప్రైవేట్ సంస్థలకు అప్పగించింది. దాన్ని ఆసరాగా తీసుకుని ఇలా అద్దెలు తొలగించి పనిచేస్తున్నమాట. అలాగే ముషీరాబాద్ పెద్ద చెరువులు కూడా బఫర్ జోన్లో ఇల్లు కూడా వెలిసారన్నమాట. ముషీరాబాద్ పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కూడా చాలా వరకు ఇల్లు నిర్మాణం జరిగాయి. ముప్పై రెండు మంది నిర్మాణదారులకు గతంలో నోటీసులు జారీ చేశారు. అనంతరం ఎలాంటి చర్యలు తీసుకోమంట. భూములకు సంబంధించిన విధానం నేపథ్యంలో ఫెన్సింగ్ కూడా ఏర్పాటు నిలిచిపోయింది. న్యాయస్థానం ఆదేశించిన పలు కమిటీ నివేదిక సమర్పించిన చెరువుల అక్రమం తరవటం లేదు. అధికారుల సహకారంతో రాజకీయ అండదండలతో ఇప్పటికే నిర్మాణం కొనసాగుతున్నాయన్నమాట. జలాశయాలు కాపాడుకుంటేనే మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని హితవు పలికిన కొందరు తెర వెనక అక్రమదారులు అండగా నిలుస్తున్నారు. చెరువు చెరువులను రక్షించాలని పరిరక్షణ ప్రేమికులు పోరాటం చేస్తున్నా వాళ్ళ పోరాటంలో నిష్ప్రయోజనం అన్నమాట.
పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ శాస్త్రీయ పరిష్కారం ఉంది. ఖచ్చితమైన విధి విధానాలతో ప్రభుత్వం వాటిని అమలు చేయాలి. నగరంలో చాలా ప్రాంతాల చెరువులు ప్రక్కన బహుళ అంతస్తు ప్రాజెక్టు అనుమతిస్తూ సామాజిక బాధ్యత అంటూ ఆ సంస్థలకే చెరువులను పునరుద్ధరణ బాధ్యతను అప్పగిస్తున్నారు. దీంతో ఇక వాటికి రక్షణ ఎక్కడిది? గుర్తించిన ఆక్రమణ తొలగించాలి. అమీన్పూర్ చెరువు నిర్జీవంగా మార్చారు. లక్డాపూర్ సమీపంలో మైనింగ్కు అనుమతిచ్చారు. పర్యావరణ సమతుల్యత లేకపోవడం వల్ల నగరంలో క్రమేణా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి అని, ఇలాగే విధ్వంసం కొనసాగితే పరిస్థితులు భయంకరంగా ఉంటాయని అంటున్నారన్నమాట. చెరువుల పరిరక్షణ అవసరమైన చర్యలు తీసుకోవాలని పలుమార్లు సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశించిన ప్రభుత్వం పట్టించుకోవట్లేదని తాజాగా అడ్వకేట్ కమిషన్ సమర్పించిన నివేదిక కోర్టుకు ఎలాంటి చర్యలు తీసుకున్నా చూడాలి. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అథారిటీ ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేధావులు అంటున్నారు. ఈ విధంగా హైదరాబాద్లోని చెరువులు కబ్జాకు గురయ్యాయి అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.